వేయాలని నా ఉద్దేశం కాదు, ఎవరినో చిన్నబుచ్చాలని నా ఉద్దేశం కాదు. నా గురువులు నాకు అది నేర్పలే. దయచేసి మార్పు రావాలి, అది మంచి లక్షణం కాదు అంటున్నాను. ఏమి లక్షణం అంటే, ఎప్పుడూ పూర్వము తాతగారు నాలుగు గుంటల జాగు ఉంటే ఆ ఊరిలో అమ్మేశాడు నడిబొడ్డున. అయిపోయింది, తాతగారు కాలం చేశారు, కొన్నవారు కాలం చేశారు. ఇప్పుడు ఏదో వాడి కడుపున పుట్టిన వాడు వచ్చి ఇల్లు కట్టుకుందామని ముగ్గు వస్తున్నాడు. ఇప్పుడు ఆ తాతగారు మనవలు వస్తున్నారు, ఈ జాగా నాది అని అడ్డు కాలు పెడుతున్నారు. ఇది మహా పాపం అండి, చాలా అధర్మం ఇది. అడ్డు పెట్టి దాన్ని కోర్టులకు ఇచ్చి కేసులు పెట్టి చివరికత్తే పంచాయతీ చేసుకుంటే కూర్చుంటే వాడు పది లక్షలు అడిగిన వాడు లాస్ట్కి అత్తే వెయ్యి ఇచ్చినా తీసుకోపోతున్నాడు. నేను ఒక చోట ప్రత్యక్షంగా చూశాను, నేనే ముగ్గు పోశాను ఒక చోట. అయ్యా రండి అంటే నేనే వెళ్ళి ముగ్గు పోశాను. బాగుంటుందమ్మా కట్టుకోండి అన్నాను. ముగ్గు పోశారు, పిల్లర్లు తీశారు. పిల్లర్లు నిలబెట్టిన తర్వాత వచ్చాడు దుర్మార్గుడు. ఇది మా తాతగారు అమ్మారు, మా నాన్నగారు సంతకం లేదు, ఇది మా జాగా అని పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి కూర్చొని మాట్లాడితే దాదాపు మూడు నెలలు నడిచింది వాళ్ళ పంచాయతీ. మూడు నెలలకు పెద్దవాళ్ళందరూ ఏకమై, అరే నాన్న మీ తాత ఎప్పుడు అమ్మేశారా, వాళ్ళ తిరగకూడదురా, నీకేమన్నా కావాలంటే ఇస్తావా అని మొదటి నుండి మాట్లాడితే వాడు పది లక్షలు డిమాండ్ చేశాడు. ఆ తర్వాత పది రోజులకు ఐదు లక్షలకు వచ్చాడు. ఆ తర్వాత నెల రోజులకు లక్షకు వచ్చాడు. ఆ తర్వాత మూడు నెలలకు కూర్చొని మాట్లాడితే వాళ్ళు ఏమి ఇచ్చినా పట్టుకుపోతా అన్నాడు. వీళ్ళు పదివేలు తీసి చేతులు పెడితే చక్కగా వెళ్ళిపోయారు. ఎంత ధూర్తుడండి వీడు. ఇలాంటి వారు ఉన్నారు. ఇది పాపం అండి, దయచేసి ఇలా చేయకూడదు. ఇంత దాకా ఎందుకండి, మాకో చోట జాగుంది, మా తాత అమ్మాడు, కానీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇప్పటికి మళ్ళీ మా నాన్నగారి పేర్ల మీద ఉంది అది పట్ట. పద్నాలుగు గుంటల జాగా, దాని కాస్ట్ చాలా పెరిగిపోయింది. కానీ ఆ పద్నాలుగు గుంటలు మా నాన్నకు లేదు, అక్కడ ఉంది పద్నాలుగు గుంటలే, ఇరవై ఎనిమిది గుంటలు ఉంది ఇప్పుడు పట్ట మీద, పాస్బుక్ మీద. ఇప్పుడు మేము వెళ్ళి తిరగబడచ్చు, కానీ మాకు ఆ ధర్మం తెలియదు, ఆ అధర్మం మాకు తెలియదు. మేము వాళ్ళకి చెప్పాము, మా నాన్నగారు ఉన్నప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి అన్నాం. ఇది ధర్మం. అంతే కానీ ఎందుకంటే అప్పుడు ఉన్న వాళ్ళకు ధర్మం అండి, వాళ్ళు ధర్మాన్ని పట్టుకున్నారు. మా తాత మంచోడా, కొన్నాయినా మంచోడే, వాళ్ళిద్దరు మాట మాట అనుకుని చిన్న పేపర్ రాసుకున్నారు, వదిలేసుకున్నారు. అప్పుడు రిజిస్ట్రేషన్ ఏం చేసుకోలేదు, అది ధర్మం. ఇవాళ పుట్టినవాడు అధర్మానికి వెళ్ళిపోతున్నారు. దాశరాజు ఊరకని అడగలే మాట, కలియుగములు ఇలాంటి వారు వస్తారు, చదువు జాగ్రత్త, అలాంటి వాడికి ఈ సంఘటన కనువిప్పై ఉండాలి, వాడు మారాలి, ధర్మం వైపు రావాలి అని ఆయన మన కోసం పరితపించి అడిగాడు దాచరాజు. ఆయన తప్పును పట్టకండి దయచేసి, ఇంతటి మూర్ఖుడు అనకండి. ఆయన ఆలోచించారు. లేరంటారని అలా తిరగబడ్డవారు లేరా తెలియదే మహాత్ములకు, చూడలే మీరు అలా? ఇప్పటికి కోర్టులలో నడుస్తున్నాయి కేసులు. ఎంత దరిద్రం అండి అది.
ఇలాంటి వారు ఉన్నారు ఊర్లలో. దయచేసి అది మానుకోవాలి, అది ధర్మం కాదండి, వదిలేయండి. పరమేశ్వరుడు మీకు కలిసి వస్తే ఇంతకెక్కువ ఇస్తాడండి, అది వదిలేయండి, అది అనాలోచితము. ఈ జన్మతో పోదండి. మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టి కష్టపెట్టి పది లక్షలు తెచ్చుకుంటారేమో, ఐదు లక్షలు తెచ్చుకుంటారేమో, మీ జీవితాంతం ఉంటాయి ఐదు లక్షలు. అవి క్షణకాలంలో మాయమైపోతాయి. అవి నీ రోగానికి నొప్పులకు దేనికి ఒకదాన్ని పెట్టేసుకుంటావు. కానీ ఆ పాపం జన్మ జన్మలకు పుట్టి కనిపిస్తుంది. కొన్ని జన్మలు ఆ ఇంటికి నువ్వు పాలేవయ్యో, గొడ్డువయ్యో, కుక్కవయ్యో, గాడిదవయ్యో, గుర్రానివయ్యో పుట్టాలి మా ఇంటి ముందు. పుట్టి ఆ రుణం తీరుదాకా బ్రతకాలి మా ఇంట్లో సేవ చేయాలి. ఎందుకని, దేనికి వచ్చింది అది? అమ్మాడు మీ తాతగారు, అయిపోయింది, ఆ ధర్మం ఇక్కడికి అయిపోయింది. నువ్వు ఇంకా ధర్మం వైపు అడుగులు వేయాలంటే వెళ్ళి చెప్పు, అయ్యా నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకో, కాలే మా పేరులో ఉంది ఇంకా ఇది, ఇది ధర్మం. ఇలా మాట్లాడు. నీ మాట్లాడితే ఏం లాభం, నాకే వస్తా అంటావేమో, నీకు వస్తుంది ఈశ్వరుడు. నువ్వు అడిగితే నువ్వు తీసుకుంటే పదివేలు తీసుకుంటావు, పదిహేను లక్షలు తీసుకుంటావు కావచ్చు, కానీ ఈశ్వరుడు నీకు వెలకట్టలేనటువంటి నిధిని ఇస్తాడు. ధర్మాన్ని పట్టుకుంటే ధర్మం అంత గొప్పగా ఉంటుంది. ధర్మాన్ని వదిలిపెట్టకండి దయచేసి. కాబట్టి.